దేశవ్యాప్తంగా ఇటీవల 543 లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ఎన్డీయే కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే లోక్సభకు ఎన్నికైన ఎంపీకి ప్రభుత్వం నుంచి అందే వేతనం, ఇతరితరా ప్రయోజనాలు ఏంటి అన్న ఆసక్తి చాలా మందిలో ఉంటుంది. ఓసారి ఆ వివరాలు చూసినట్లయితే నెల వేతనం 1,00,000 రూపాయలు, నియోజకవర్గ ఖర్చులకు నెలకు 70,000 రూపాయలు, ఆఫీస్ నిర్వహణకు 60,000, పార్లమెంట్ సమావేశాలకు హాజరైతే డిఏ కింద రోజుకు 2,000 రూపాయలు అందజేస్తారు. ఇవి కాకుండా ఎంపీ తన భాగస్వామితో కలిసి ఏడాదికి 34 సార్లు దేశంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా విమానంలో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. వ్యక్తిగత, అధికారిక పనులకు రైల్లో ఫస్ట్ క్లాస్ ప్రయాణం ఉచితం. నియోజకవర్గంలో పర్యటించినప్పుడు టీఏ క్లెయిమ్ చేసుకునే సదుపాయం ఉంది. ఎంపీ పదవీకాలం పూర్తయ్యే వరకు ఉచిత వసతి సౌకర్యం లేదా వసతి కోసం నెలకు 2 లక్షల రూపాయలు. ఎంపీ కుటుంబానికి ఉచిత వైద్య సదుపాయం, పదవీకాలం పూర్తయ్యాక నెలకు 25,000 రూపాయల పింఛన్ అందుతాయి. ఒక్కసారి కంటే ఎక్కువ పర్యాయాలు ఎంపీగా సేవలందిస్తే పింఛన్ ఏటా 2,000 చొప్పున పెంచుతారు. ఉచిత ఫోన్ కాల్ సదుపాయంతో ఏటా 1.5 లక్షల ఫోన్ కాల్స్ చేసుకోవచ్చు. అలాగే హై స్పీడ్ ఇంటర్నెట్, 50,000 యూనిట్ల వరకు విద్యుత్తును వాడుకునే సదుపాయం కల్పిస్తోంది ప్రభుత్వం.